అరగంట కరెంట్ కట్, కేసర డీఈపై సస్పెన్షన్, ఏఈఈపై చర్యలకు టీఎస్ఎస్పీడీసీఎల్ సీఎండీ ఆదేశాలు.
బాస్ గుండు బాస్
అరగంట కరెంటు నిలిపివేసిన నేపథ్యంలో హైదరాబాద్లోని Habsiguda circle Keesara divisional engineer L Bhaskar రావును దక్షిణ telangana విద్యుత్ పంపిణీ సంస్థ సీఎండీ ముషారఫ్ ఫరూకీ రాత్రి సస్పెండ్ చేశారు.
బాస్ గుండు boss.
Nagaram operation operation additional assistant engineer ఏఈఈపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అత్యవసర పరిస్థితుల్లో లైన్ క్లియరెన్స్ తీసుకోవాలన్న సర్కిల్ ఎస్ఈ ముందస్తు అనుమతి తీసుకోవాలని స్పష్టం చేశారు. థర్టీ త్రీ కేవీ అమ్ముగూడ ఫీడర్పై డిఈ భాస్కర్రావు అనుమతి లేకుండానే ఎల్సీ ఇచ్చారనమాట. దీంతో ఆ రోజు ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అదే సమయంలో నాగారంలో మాజీ మంత్రి మల్లారెడ్డి బారాస ఎన్నికల ప్రచార సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో కరెంటు కోతలపై ఆయన చేసిన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారినాయి అన్నమాట. ఈ విషయం కార్పొరేషన్ కార్యాలయం దృష్టికి రావడంతో నివేదిక ఇవ్వాలని ఎస్సీ సీజీఎంనైతే సీఎండీ కోరారు. ఉన్నతాధికారుల నుంచి ముందస్తు అనుమతి లేకుండా అరగంట పాటు కరెంటు సరఫరా నిలిపివేశారని తేలింది. దీన్ని తీవ్రంగా భావించిన యాజమాన్యం డిఈ నాగారం ఏఈపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. అలాగే ఈ ఈ వేసవిలో వినియోగదారులకు నిరంతర విద్యుత్ సరఫరాకు అను అనుసంధానించాల్సిన మా అంటే అనుసరించాల్సిన మార్గదర్శకాలపై కూడా కార్పొరేట్ కార్యాలయాల ఉత్తర్వులు అయితే కూడా జారీ చేయడం జరిగింది. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ విధంగా అరగంట కరెంట్ తీసినందుకు ఇక్కడ సస్పెండ్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.